రెటికులేటెడ్ కొండచిలువ అయితే ఉంది. దీని తల చూడండి మామ, మామూలుగా లేదు. ఇంత పెద్దగా ఉంది ఏంది అనుకుంటారా దీని బాడీ. ఇక్కడ ఒకటి కాదు రెండు ఉన్నాయి. ఆ కేర్ టేకర్ అన్న దీంట్లో కూడా వచ్చిండు. ఆయన గడ్డి వేయాలి కదా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా వేయాలి. అటు సైడ్ అయితే పాము లేదు, బట్ ఇటు సైడ్ వేసిండు. దీంట్లోకి ఇంకో అంకుల్ కూడా వచ్చిండు. ఆ అంకుల్ అయితే ఇంకా డేర్ అండ్ డాష్ ఉన్నాడు. అసలు ఇంకా మేము ఆ గ్లాస్ అడ్డం ఉన్నా భయపడుతున్నావురా అంటే ఆ అంకుల్ అయితే టచ్ చేస్తున్నాడు అనమాట. దాన్ని చూసుకోవచ్చు మీరు. దాన్ని అయితే ముట్టుకొని కూడా ట్రై చేస్తున్నాడు. దీని తల చూసుకోవచ్చు మా, ఇంకోటి ఉంది. ఇంకొకటి ఏమో తల లోపలికి ఉంటుంది. అది ఒకేసారి ఈ అన్న దాన్ని టచ్ చేయగానే తల ఒకేసారి బయటకు వస్తుంది చూడండి మా ఒకసారి. దీని తల, దీని కన్ను, దీని బాడీ మామూలుగా లేదు కదా అసలు. సో అన్న రాగానే చూడండి మా ఒకసారి, అది చూడండి ఏదో అటాక్ చేసింది, ఏదో వచ్చింది అనుకున్నట్టు అందుకుందామని ట్రై చేసింది అది. సో ఆ అన్న అయితే ఇంక ఇటు సైడ్ కూడా వచ్చి గడ్డి అయితే వేస్తున్నాడు అనమాట. సో దగ్గరికి అయితే ఉంది, సడన్గా అందుకుంటుందేమో అనిపించింది నాకైతే. బట్ వాళ్ళకైతే రోజు ఇలానే చేస్తారు కాబట్టి వాళ్ళకైతే పెద్దగా భయం లేదు. బట్ అది చూడండి మామ, దాని నాలుకనైతే బయటికి అనుకుంటూ అటాక్ చేస్తానికి రెడీగా ఉన్నది. సో రెండు కొండ చిలువలు అయితే ఒకే దగ్గర మలుచుకొని ముడుచుకొని అయితే పడుకున్నాయి మామ. దీనిపైన కూడా గడ్డి అయితే వేస్తున్నారు. సో ఇంకా ఈ రెండు ఇగ్వానాల దగ్గర వేసాడు, అండ్ మళ్ళీ ఇప్పుడు ఈ రెటిక్యులేటెడ్ కొండ చిలువల దగ్గర కూడా వేసాడు అనమాట. వామ్మో, గ్లాస్ అడ్డం ఉన్నా కూడా నాకైతే ఒళ్ళు జల్లు అంటుంది మామ.
It's reticulated కొండచిలువ.